స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో తొలి ఛార్జ్ షీట్ దాఖలైంది. ఆ ఏసీబీ కోర్టులో తొలి ఛార్జ్ షీట్ ని దాఖలు చేసింది సీఐడీ. నలభై ఒక మందిని నిందితులుగా పేర్కొంది సీఐడీ. మూడు వందల డెబ్బై ఒక్క కోట్లను సిమెన్స్, డిజైన్ టెక్ కంపెనీలకు మళ్లించారని అభియోగం మోపింది. ఇదే కేసులో ఏ థర్టీ సెవెన్ గా ఉన్నారు చంద్రబాబు. ఈ కేసులో అరెస్ట్ అయి బెయిల్ పై బయటున్నారు చంద్రబాబు. కీలక నిందితులుగా చంద్రబాబు, అచ్చెన్నాయుడు, గంటా సుబ్బారావు, లక్ష్మీనారాయణతో పాటు సిమెన్స్, డిజైన్ టెక్, పీవీఎస్పీ స్కిల్లర్ కంపెనీలున్నాయి. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో తొలి ఛార్జ్ షీట్ దాఖలైంది. ఏసీబీ కోర్టులో ఛార్జ్ షీట్ దాఖలు చేసింది సీఐడీ. నలభై ఒక మందిని నిందితులుగా పేర్కొంది సీఐడీ. మూడు వందల డెబ్బై ఒక్క కోట్లను సిమెన్స్, డిజైన్ టెక్ కంపెనీలకు మళ్లించారని అభియోగం మోపింది. ఇదే కేసులో ఏ థర్టీ సెవెన్ గా చంద్రబాబు ఉన్నారు. ఈ కేసులో అరెస్ట్ అయి బెయిల్ పై బయటున్నారు చంద్రబాబు. కీలక నిందితులుగా చంద్రబాబు, అచ్చెన్నాయుడు, గంటా సుబ్బారావు, లక్ష్మీనారాయణతో పాటు సిమెన్స్, డిజైన్ టెక్, పీవీఎస్పీ స్కాలర్ కంపెనీలను జత చేర్చింది ఈ ఛార్జ్ షీట్ లో. మరింత సమాచారం మా ప్రతినిధి వసంత్ లైవ్ ద్వారా అందిస్తారు. వసంత్, ఈ ఛార్జ్ షీట్ లో ఇంకా ఏ ఏ అంశాలు పొందుపరిచారు?
స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో మొత్తం నిందితులుగా నలభై ఒక్క మందిని సీఐడీ చేర్చింది. అందులో ఏ థర్టీ సెవెన్గా చంద్రబాబు ఇప్పటికే కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్పై బయట ఉన్నారు. ఇటీవలే టీడీపీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి మాజీ మంత్రి అచ్చెన్నాయుడు కూడా సీఐడీ నిందితుడిగా పేర్కొంటూ ఇప్పటికే ఆయన చేర్చింది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఆయన కూడా హైకోర్టును ఆశ్రయించారు. సో ప్రస్తుతం మొత్తం నలభై ఒక్క మంది నిందితుల్లో స్కిల్ కేసుకు సంబంధించి అచ్చెన్నాయుడు, చంద్రబాబుతో పాటు అప్పటి స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి గంటా సుబ్బారావు, డైరెక్టర్ లక్ష్మీనారాయణ, అలాగే సిమెంటెక్, డిజైన్ టెక్తో పాటు పీవీఎస్పీ స్కిల్లర్ సంస్థలను సీఐడీ చేర్చింది. మొత్తం స్కిల్ స్కామ్ కేసులో మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నిధులను సిమెంటెక్తో పాటు డిజైన్ టెక్ సంస్థలకు అక్రమంగా మళ్లించారని సీఐడీ ఛార్జ్షీట్లో పేర్కొంది. అయితే ప్రస్తుతం ఛార్జ్షీట్ దాఖలు చేసినప్పటికీ కూడా గవర్నర్ అనుమతి తీసుకోలేదు. కాంగ్రిడేట్కి సంబంధించినటువంటి అథారిటీ ఉంటుంది, దాని నుంచి అనుమతి తీసుకోకుండా ఛార్జ్షీట్ దాఖలు చేశారని టీడీపీ ఆరోపిస్తోంది. సో ప్రస్తుతం ఛార్జ్షీట్ అయితే దాఖలు చేశారు. దీనికి సంబంధించి వెరిఫై చేయాలంటూ కూడా ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేసినట్టుగా మనకైతే సమాచారం అందుతోంది. ఒకవైపు ఫైబర్ నెట్కి సంబంధించి కావచ్చు, అలాగే రాజధానికి సంబంధించి భూముల స్కామ్ కేసులు, ఐఆర్ఆర్కి సంబంధించినటువంటి భూముల కేసులో వరుసగా ఛార్జ్షీట్ను సీఐడీ దాఖలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇటీవల సీఐడీకి సంబంధించి కూడా ఛార్జ్షీట్కి సంబంధించి కూడా ఏసీబీ కోర్టులో ఇటు సీఐడీ దాఖలు చేసింది. ప్రస్తుతం ఈ కేసుకు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి చంద్రబాబు ప్రధానంగా నిందితుడిగా కూడా సీఐడీ పేర్కొన్నటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ వసంత్.